మీరెవరు? నా ఇంట్లో ఎందుకుంటున్నారు? అయ్యా, దయచేసి నాకు ఒక 10 రోజులు గడువివ్వండి. ఆ తర్వాత నేను ఇక్కడి నుండి వెళ్ళిపోతాను. ఈ కథ ఒక కోటీశ్వరుడిది. అతను తన దివంగత భార్య జ్ఞాపకార్థం ఏకాంతం కోసం తన పూర్వీకుల హవేలీకి తిరిగి వస్తాడు. అక్కడ అతనికి ఓ దిక్కులేని విధవరాలు కనిపిస్తుంది. ఆమె తన అనుమతి లేకుండా నిర్మానుష్యంగా ఉన్న భవనంలో తన ఇద్దరు చిన్న పిల్లలతో నివసిస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఆ కోటీశ్వరుడు చేసిన పని మానవత్వానికి ఒక నిదర్శనంగా నిలిచింది. స్నేహితులారా, హృదయాన్ని హత్తుకునే ఈ కథ యొక్క పూర్తి నిజాన్ని తెలుసుకోవడానికి వీడియోను చివరి వరకు తప్పకుండా చూడండి. మధ్యాహ్నం ఎండ తీవ్రత ఉన్న సమయంలో యశవర్ధన్ సింఘానియా యొక్క నల్లటి ఎస్యూవి మట్టి రోడ్ల గుండా వెళ్తూ శాంతి కుటీరం ప్రధాన ద్వారం వైపు తిరిగింది. ఈ హవేలీ కేవలం ఇటుకలు, ఇసుకతో కట్టిన కట్టడం మాత్రమే కాదు. ఇది అతని దివంగత భార్య కవిత కలల నిలయం. ఇది ఇప్పుడు ఆమె జ్ఞాపకాల యొక్క ఒక ప్రశాంత మ్యూజియంగా మారింది. 5 ఏళ్ల క్రితం నగరం రోడ్లకు దూరంగా ఇక్కడ ఒక సాధారణ జీవితాన్ని గడపాలని కోరుకున్న కవిత కోసం ఆయన దీనిని కొన్నారు. కానీ విధి మరొకలా తలిచింది. 2 ఏళ్ల క్రితం ఒక రోడ్డు ప్రమాదంలో కవిత అతన్ని వదిలి వెళ్లిపోయింది. అప్పటి నుండి ఈ హవేలీ యశ్వర్ధన్కు ఒక పవిత్ర తీర్థయాత్రలా మారింది. కేవలం తన భార్య వర్ధంతి రోజున మాత్రమే ఆయన ఇక్కడ ఒంటరిగా గడపడానికి వచ్చేవారు. కారు దిగగానే యశవర్ధన్ దీర్ఘ శ్వాస తీసుకున్నాడు. ఇక్కడి నుండి నిర్మానుష్యమైన గాలి తన బరువెక్కిన మనసుకు కొంత ఉపశమనం ఇస్తుందని ఆశించాడు. కానీ ఆయన దృష్టి హవేలీ ప్రధాన ద్వారంపై పడగానే ఆయన అడుగులు అక్కడే ఆగిపోయాయి. ఏమిటిది అని ఆయన పెదవుల నుండి నమ్మలేనట్లుగా ఒక ప్రశ్న గొనుగొడుగులా వెలువడింది. ఏ ఇనుప గేటునైతే ఆయన తుప్పు పట్టి రంగు వెలసిపోయి వదిలేశారో అది ఇప్పుడు తాజా నెమలి పింఛం నీలిరంగులో మెరుస్తోంది. అదే రంగు కవితకు చాలా ఇష్టం. యశవర్ధన్ కనుబొమ్మలు ముడిపడ్డాయి. ఎక్కడైతే అడవి పొదలు, పిచ్చి మొక్కలు ఉండాలో అక్కడిప్పుడు అందంగా కత్తిరించిన పచ్చటి గడ్డి, వికసించిన బంతిపూలు ఉన్నాయి. దుమ్ము యొక్క మందపాటి పొరతో నిండి ఉండాల్సిన హవేలీ కిటికీలు సూర్యరశ్మికి మెరుస్తున్నాయి. ఒక వింత ప్రకంపన ఆయన శరీరంలో ప్రవహించింది. ఎవరో తన అనుమతి లేకుండా తన జ్ఞాపకాల ఆలయంలోకి ప్రవేశించారా అన్న కోపం, ఉత్సుకత మిశ్రమ భావంతో యశవర్ధన్ గేటును తోశాడు. ఆ భారీ ఇనుప గేటు ఎలాంటి కిర్రుమనే శబ్దం లేకుండా తెరుచుకుంది. బహుశా ఎవరో ఇటీవల దాని కీలులలో నూనె వేసినట్లున్నారు. లోపలికి అడుగు పెట్టగానే ఆయనకు పిల్లల నవ్వులు వినిపించాయి. ఆ శబ్దం ఎంత సజీవంగా ఉందంటే యశవర్ధన్ తాను ఏదైనా కల కంటున్నారేమో అనిపించింది. ఆయన వేగంగా వరండా మెట్లెక్కి తెరిచి ఉన్న ప్రధాన ద్వారం వద్దకు వచ్చి ఆగిపోయాడు. ఎదురుగా ఉన్న దృశ్యం చూసి ఆయన కాళ్ల కింద భూమి కదిలినట్లయింది.
నిశ్శబ్దం రాజ్యమేలాల్సిన ఆయన విలాసవంతమైన లివింగ్ రూంలో మీరా అనే ఒక చిన్నారి చేతిలో పాత బొమ్మ పట్టుకుని సోఫా చుట్టూ పరిగెడుతుంది. నేల మీద పరిచిన కార్పెట్పై ఆర్యన్ అనే చిన్న బాబు పాకుతున్నాడు. అక్కడ సోఫా పక్కన నిలబడి పూజ అనే ఒక యువతి ఉతికిన బట్టలు మడత పెడుతోంది. గదిలో పాత గాలికి బదులుగా తాజా వంటకాల వాసన, అగరబత్తుల సువాసన వ్యాపించి ఉంది. యశవర్ధన్ బూట్ల శబ్దం విని పూజ తల పైకెత్తి చూసింది. ఆమె కళ్లల్లో ఒక్క క్షణం ఉన్న ప్రశాంతత యశవర్ధన్ను చూడగానే గాఢమైన భయంగా మారింది. ఆమె చేతిలోని బట్టల బుట్ట కింద పడిపోయింది. తెల్లటి బట్టలు నేలపై చల్లా చెదురుగా పడ్డాయి. మీరెవరు? యశవర్ధన్ గొంతులో కఠినత్వం ఉంది. అది ఆయన లోపలి బాధను దాచడానికి ప్రయత్నిస్తోంది. నా ఇంట్లో, నా సొంత ఆస్తిలో మీరు ఏం చేస్తున్నారు అని అన్నాడు. పూజ ముఖం భయంతో పాలిపోయింది. ఆమె వణుకుతున్న చేతులతో నమస్కరించి కంగారుగా ముందుకొచ్చింది. నన్ను క్షమించండి అయ్యా, నేనంతా వివరిస్తాను. యశవర్ధన్ కోపం ఇప్పుడు కట్టలు తెంచుకుంది. ఆయన ఇక్కడ శాంతి కోసం వచ్చారు, తన భార్య జ్ఞాపకాల్లో మునిగిపోవడానికి. కానీ ఇక్కడ ఎవరో అపరిచితురాలు ఆయన ప్రపంచాన్ని ఆక్రమించుకుంది. ఏం వివరిస్తారు మీరు? ఇది నేరుగా అక్రమ ప్రవేశం, ట్రెస్ పాసింగ్. నేను ఇప్పుడే పోలీసులను పిలవాలి అని అంటాడు. పోలీసుల పేరు వినగానే మీరా పరిగెత్తుకుంటూ వచ్చి తన తల్లి కొంగు వెనక దాక్కుంది. ఆర్యన్ పెద్దగా ఏడవటం మొదలుపెట్టాడు. పూజ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. జీవితం ఆమెను అంతకుముందే చాలాసార్లు కింద పడవేసినట్లు ఆమె మోకాళ్లపై కూర్చుంది. లేదు సార్, దయచేసి పోలీసులను పిలవకండి అంటూ పూజ వేడుకుంది. ఆమె గొంతులో ఒక తల్లి నిస్సహాయత ఉంది. నా భర్త చనిపోయారు, పని పోయింది. ఇంటి యజమాని మమ్మల్ని వర్షంలో ఇంటి నుండి బయటకు పంపేశారు. మాకు వెళ్ళడానికి చోటు లేదు. ఈ హవేలీ ఏళ్ల తరబడి మూసి ఉంది. నాకు ఇంకో నీడ దొరికే వరకు కొన్ని రోజులు ఇక్కడ ఉండొచ్చని అనుకున్నాను అని చెప్పింది. ఆమె మాటలు యశవర్ధన్ చెవుల్లో మారుమ్రోగుతున్నాయి. కానీ ఆయన మనసు ఇంకా కఠినంగానే ఉంది. అప్పుడు తన తల్లి వెనక దాక్కున్న చిన్నారి మీరా మెల్లగా అడిగింది, అమ్మా, మనం మళ్ళీ ఆ వంతెన కింద పడుకోబోతున్నామా అని. మళ్ళీ అనే ఈ ఒక్క పదం యశవర్ధన్ హృదయంపై కొట్టినట్లు తగిలింది. అకస్మాత్తుగా ఆయన కళ్ల ముందు కవిత ముఖం వచ్చింది. ఇల్లు గోడలతో కాదు, అందులో ఉండే మనుషులతో తయారవుతుంది అని కవిత ఎప్పుడూ చెప్పేది. ఆమె ఏ దిక్కులేని వాడిని కూడా ఖాళీ చేతులతో పంపేది కాదు. యశవర్ధన్ తన పిడికిలిని బిగించి ఒక్క క్షణం కళ్ళు మూసుకున్నాడు. ఆయన కళ్ళు తెరిచినప్పుడు ఆయన కోపం కొంతవరకు కరిగిపోయింది. కానీ ఆయన బాధ ఇంకా అలాగే ఉంది. పూజ, ఇది నేరమని నీకు తెలుసా? యశవర్ధన్ తన గొంతును నిగ్రహించుకుంటూ అడిగారు.
తెలుసయ్యా, కానీ నా పిల్లల ఆకలి, చలి నన్ను నేరస్తురాలిని చేశాయి. నాకు కేవలం 10 రోజులు గడువివ్వండి. మేమిక్కడ ఉన్నామని మీకు అసలు తెలియకుండా నిశ్శబ్దంగా ఉంటాము. యశ్వర్ధన్ ఒక్కసారి ఆ నీలిరంగు గేటు వైపు చూశాడు. ఆపై శుభ్రంగా ఉన్న గదిని, చివరికి ఆ నిస్సహాయ తల్లిని చూశాడు. ఈ ఇంట్లో మొదటిసారి విషాదానికి బదులుగా జీవకళ, వెచ్చదనం కనిపిస్తోంది. ఆయన ఒక సుదీర్ఘమైన, భారమైన శ్వాస తీసుకున్నాడు. యశ్వర్ధన్ మాట్లాడుతూ, సరే అయితే నువ్వు 10 రోజులు, కేవలం 10 రోజులు మాత్రమే నువ్విక్కడుండొచ్చు. కానీ నాదొక షరతు. నువ్వు నీ పిల్లలు నా కంటికి కనిపించకూడదు. నేనిక్కడికి నా భార్య జ్ఞాపకార్థం వచ్చాను. నాకు ఎలాంటి శబ్దం వినపడకూడదు. మీరు వెనుక ఉన్న సర్వెంట్ క్వార్టర్స్లో ఉండండి అని అంటాడు. పూజ ఊపిరి పీల్చుకొని తన పిల్లలను హత్తుకుంది. భగవంతుడు మీకు మేలు చేస్తాడయ్యా, మేం మిమ్మల్ని అసలు ఇబ్బంది పెట్టము అని అంది. ఇది ఒక వింత ఒప్పందం. తన భార్య జ్ఞాపకాల్లో ఒంటరిగా ఉండాలనుకున్న ఒక కోటీశ్వరుడు మరియు తల దాచుకోవడానికి నీడ కావాల్సిన ఒక నిరాశ్రయ కుటుంబం. ఈ నిర్ణయం తన జీవితాన్ని ఎలా మార్చబోతుందో యశవర్ధన్కు తెలియదు. కానీ ఆ క్షణానికి శాంతి కుటీరం గోడలు ఊపిరి పీల్చుకున్నాయి. యశవర్ధన్ సింఘానియా మరియు పూజల మధ్య ఈ వింత ఒప్పందం జరిగిన వెంటనే హవేలీ తలుపు పెద్ద శబ్దంతో తెరుచుకుంది. ఆ అనూహ్యమైన శబ్దం ఎంత పెద్దగా ఉందంటే యశవర్ధన్, పూజ ఇద్దరు ఉలిక్కిపడ్డారు. తలుపు వద్ద శాంతి కుటీరం యొక్క పాత వాచ్మెన్ రఘువీర్ నిలబడి ఉన్నాడు. అతని ముఖం కోపం మరియు ఆశ్చర్యంతో ఎర్రగా ఉంది. అతని వెనుక గ్రామస్తుడైన ఒక యువకుడు కూడా అనుమానంగా లోపలికి చూస్తున్నాడు. రఘువీర్ గదిలోకి అడుగు పెడుతూ సార్ అంటూ అరిచాడు. అతని గొంతులో అవమానం మరియు తన అధికారం పోయిందన్న కసి ఉన్నాయి. ఏళ్ల తరబడి తానే ఈ హవేలీకి యజమానినన్న భ్రమలో అతనున్నాడు. ఇప్పుడు అనుమతి లేకుండా ప్రవేశించిన ఒక మహిళ తన యజమాని ముందు నిలబడి ఉండటం చూసి అతని అహంకారం దెబ్బతిన్నది. ఇదంతా ఏమిటి? ఈ మహిళ మరియు ఈ పిల్లలు, నేను ఆమెను బయటే ఉండమని చెప్పాను. ఇది యజమాని హవేలీ అని హెచ్చరించాను. ఈమె ఆ తాళాలు పగలగొట్టి లోపలికి వచ్చింది అంటూ ఆరోపిస్తాడు. పూజ తన కుమారుడు ఆర్యన్ను గుండెలకు హత్తుకుని మీరాను తన చీర కొంగులో దాచుకుంది. ఆమె భయంతో యశవర్ధన్ వైపు చూసింది. ఆమె కళ్ళు నిశ్శబ్దంగా యశవర్ధన్ను సహాయం కోసం వేడుకుంటున్నాయి. రఘువీర్ ఆగకుండా గట్టిగా అరుస్తూనే ఉన్నాడు. వీళ్ళు దొంగలు సార్. ఈమె విధవరాలని, నగరంలో నిరాశ్రయురాలని విన్నాను. మీరు ఇప్పుడే ఈమెను పోలీసులకు అప్పగించండి, లేకపోతే ఆస్తిని ఆక్రమిస్తారు అని అంటాడు. రఘువీర్ అరుపులు విని యశవర్ధన్ హుందాగా మాట్లాడుతూ, రఘువీర్, ఇది నా ఇల్లు మరియు నేనిక్కడ ఉన్నాను. మరియు పోలీసులను పిలవాల్సిన అవసరం లేదు. నువ్వు ఒకటి అర్థం చేసుకో. పూజ మరియు ఆమె పిల్లలు 10 రోజుల పాటు నా అతిథులు అని అంటాడు.
అతిథులా సార్? ఏం మాట్లాడుతున్నారు మీరు అని అనేలోపే, ఇది నా నిర్ణయం అంటూ రఘువీర్ మాటను మధ్యలోనే యశవర్ధన్ ఆపేశారు. నీ బాధ్యత హవేలీ బయట మాత్రమే. నువ్విక్కడ శుభ్రం చేయాల్సింది కానీ చెయ్యలేదు. ఈ రోజు నుండి నువ్వు బయట గేటు వద్దే ఉంటావు. ఈ ఇంటి లోపల ఏమి జరుగుతుందో నీకు అనవసరం. ఇప్పుడు నువ్వు వెళ్ళవచ్చు అని అంటాడు. తానే హవేలీకి యజమానిని అనుకున్న రఘువీర్ తీవ్రంగా అవమానపడ్డాడు. వెళుతూ వెళుతూ పూజను ఏదో మహమ్మారిని చూసినట్లు చూశాడు. సరే సార్, కానీ నేను మీకు చెబుతున్నాను, ఈమె క్యారెక్టర్ మంచిది కాదు, ఊరిలో అందరూ అని అంటుండగా బయటకు వెళ్ళు అంటూ యశవర్ధన్ అరిచాడు. రఘువీర్ వెంటనే మౌనంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. రఘువీర్ వెళ్ళిన తర్వాత హవేలీలో నిశ్శబ్దం ఆవరించింది. ఆర్యన్ ఇంకా ఏడుస్తూనే ఉన్నాడు. సార్ అంటూ పూజ నెమ్మదిగా మాట్లాడుతూ, మీరు నా ప్రాణం కాపాడారు, నేను మీకు రుణపడి ఉంటాను అని అంది. యశవర్ధన్ తన కళ్ళు మూసుకున్నారు. నేను ఎవరి ప్రాణం కాపాడలేదు పూజ. ఆయన కళ్ళు తెరిచి పూజ పక్కన పడి ఉన్న బట్టల వైపు చూశాడు. నేను నన్ను మరియు ఈ ఇంటిని ఒత్తిడి నుండి కాపాడుకున్నాను, అంతే. విను, నేను ఇక్కడ కవిత జ్ఞాపకాల్లో ఉండటానికి వచ్చాను. నాకు పూర్తి ప్రశాంతత కావాలి. ఎలాంటి శబ్దం, ఇబ్బంది ఉండకూడదు అని అంటాడు. పూజ వెంటనే తన కన్నీళ్లు తుడుచుకొని, మీ ప్రశాంతతకు భంగం కలగదు సార్, నేను మాటిస్తున్నాను అని అంటుంది. యశవర్ధన్ కఠినంగా నియమాలు చెప్పారు. నువ్వు వెనక ఉన్న పాత సర్వెంట్ క్వార్టర్స్లోనే ఉండాలి. నేను నా గదిలో ఉన్నప్పుడే నువ్వు వంటగది నుండి సామాన్లు తీసుకోవాలి. వంట వెనుక వరండాలో చేసుకోవాలి. అక్కడే తినాలి. మీరు నా కళ్ల ముందు కనిపించకూడదు అని అంటూ, రేపటి నుండి నువ్వు నీ పరిమితుల్లో ఉండాలి. చిన్న నియమం తప్పినా ఆలోచించకుండా పోలీసులను పిలుస్తాను అని హెచ్చరించాడు. తప్పము సార్ అని పూజ దాదాపు గుసగుసలాడుతూ అంది. యశవర్ధన్ పైన ఉన్న తన పెద్ద బెడ్రూంలోకి వెళ్ళిపోయాడు. తలుపు మూసే ముందు వెనక్కి తిరిగి చూశారు. పూజ, మీరా, ఆర్యన్ ఇంకా అక్కడే నిలబడి ఉన్నారు. ఆయన ఏకాంతం మధ్య ఒక అనూహ్యమైన జీవకళ. తలుపు మూసి చీకటి గదిలో యశవర్ధన్ కళ్ళు చెమ్మగిల్లాయి. ఎప్పుడూ దయగా ఉండమని సలహా ఇచ్చే కవిత ఫోటోను ఆయన చూశారు. ఈ 10 రోజులు ఎలా గడుస్తాయో ఆయనకు తెలియదు. కానీ శాంతి కుటీరం ఇప్పుడు మునిపటిలా నిర్మానుష్యంగా లేదని ఆయనకు తెలుసు. మరుసటి రోజు యశవర్ధన్ ఇది ఒక వింత ఏకాంత కారాగారంలా అనిపించింది. హవేలీలో అదృశ్య గోడలు ఉన్నాయి. ఒకవైపు ఆయన పైన గదిలో తన భార్య జ్ఞాపకాల్లో వ్యాపార ఆందోళనల్లో మునిగిపోయి ఉండగా, మరోవైపు పూజ మరియు ఆమె పిల్లలు వెనుక క్వార్టర్స్లో ఒక నీడలా జీవిస్తున్నారు. సూర్యుడు అస్తమిస్తున్నాడు. హవేలీలో ఒక నెమ్మదైన చప్పుడు వినిపిస్తుంది. మెట్లు దిగుతుండగా యశవర్ధన్కు కింద నుండి వేడివేడి పప్పు మరియు రోటి యొక్క వాసనొచ్చింది. ఈ వాసన కవిత చేతి వంటను గుర్తు చేస్తోంది. రాత్రి 8 గంటల సమయంలో ఆయనకు చాలా నెమ్మదిగా జోలపాట వినిపించింది.
పూజ ఆర్యన్ను నిద్రపుచ్చడానికి ప్రయత్నిస్తోంది. ఆ పాట సాధారణంగా ఉన్నా అందులో తల్లి మమకారం మరియు నిస్సహాయత యొక్క బాధ మిళితమై ఉంది. యశవర్ధన్ కిటికీ తెరిచి కింద ఉన్న పెరట్లో పూజను చూశాడు. ఆమె ఒక మూలన కూర్చొని పిల్లల కోసం ఒక చిన్న మంచం వేసింది. యశవర్ధన్ హఠాత్తుగా గ్రహించారు, తన ఏకాంతం మరియు విషాదంతో పోలిస్తే పూజ పోరాటం చాలా వాస్తవమైనది. ఆయన కేవలం తన భార్య మరణానికి దుఃఖిస్తున్నారు, కానీ పూజ తన భర్త మరణంతో తనే పోరాటం చేస్తోంది. రాత్రి 10 గంటల సమయంలో యశవర్ధన్కు దాహం వేసింది. ఆయన నెమ్మదిగా మెట్లు దిగారు. పూజ లేదా పిల్లలు మేల్కొంటారేమో అన్న భయంతో వంటగది శుభ్రంగా ఉంది. మట్టి పొయ్యి నుండి నెమ్మదైన సెగవాసన వస్తోంది. నీళ్లు తాగి వెనక్కి తిరగబోతుండగా అకస్మాత్తుగా పూజ వంటగది తలుపు వద్ద నిలబడి ఉంది. ఆమె కూడా నీళ్ల కోసమే వచ్చి ఉంటుంది. ఇద్దరూ ఒకరికొకరు ఎదురుపడి ఆగిపోయారు. వారి మధ్య ఒక వింత అసౌకర్యం ఉంది. సార్ అంటూ పూజ గుసగుసలాడింది. నువ్విక్కడేం చేస్తున్నావు అని యశవర్ధన్ కఠినంగా ఉండటానికి ప్రయత్నించారు. క్షమించండి సార్, నీళ్ల కోసం వచ్చాను. ఆర్యన్ మేల్కొన్నాడు. ఆమె మాట పూర్తి చేయలేదు. యశవర్ధన్ కోప్పడతారేమో అని భయపడింది. యశవర్ధన్ ఆమె చేతిలో ఒక పాత చిరిగిన బట్టను చూశారు. అదేమిటి అని అడిగారు. పూజ సంకోచిస్తూ సిగ్గుపడుతూ సమాధానం చెప్పింది. మీరా రాత్రి మూత్రం పోసింది. నా దగ్గర ఎక్కువ బట్టలు లేవు, డయపర్లు లేవు. దీనిని ఉతికి ఆరబెడుతున్నాను. యశవర్ధన్కు ఒక్క క్షణం తన కోట్లాది రూపాయల బ్యాంక్ అకౌంట్ మరియు తన విలాసవంతమైన జీవితంపై కోపం వచ్చింది. ఆయన అకస్మాత్తుగా, నువ్వు బాగున్నావా అని అడిగారు. పూజ ఆశ్చర్యంగా తలెత్తి చూసింది. నాకు ఏ ఇబ్బంది లేదయ్యా. యశవర్ధన్ మాట్లాడుతూ, నువ్వు నీ పిల్లలను ఇలా పెంచలేవు, నీకు ఒక ఉద్యోగం కావాలి అని అన్నారు. మరుసటి రోజు ఉదయం సూర్యకిరణాలు శాంతి కుటీరం వరండాపై పడుతున్నప్పుడు యశవర్ధన్ కిందకొచ్చారు. ప్రధాన గది శుభ్రంగా ఉంది. పూజ మీరాకు శబ్దం చెయ్యవద్దని చెప్తోంది. పూజ యశవర్ధన్ను చూడగానే కంగారుగా పక్కకు తప్పుకుంది. యశవర్ధన్ నేరుగా ఆమె ముందు నిలబడ్డాడు. నిన్నటి రాత్రి విషయం గురించి నేను ఆలోచించాను. ఆయన గొంతు గత రాత్రి కంటే కొంచెం తక్కువ కఠినంగా ఉంది. 10 రోజుల్లో నువ్వు మరో నీడను వెతుక్కోలేవు. నీకు ఉద్యోగం కావాలి. పూజ కళ్లల్లో ఆశ, ఆశ్చర్యం కలిగాయి. ఉద్యోగమా సార్? ఈ ఊరిలో ఎవరిస్తారు? ఊరిలో కాదు అంటూ యశవర్ధన్ అడ్డు తగిలారు. నేను నీకు ఉద్యోగం ఇస్తాను. నువ్వు నా హవేలీని చూసుకోవాలి. పిల్లలతో ఇక్కడే ఉండు అని అన్నాడు. పూజ గుండె వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. కానీ సార్, నాకు కేవలం ఇంటి పనులు మాత్రమే తెలుసు. నా దగ్గర పిల్లలున్నారు అని అంది. అదే నీ పని, ఈ ఇంటిని చూసుకోవడం. దీనిని నా భార్య ఒక కలగా భావించింది. నువ్వు ఇక్కడ శుభ్రం చేస్తున్నావు. ఈ ఇల్లు నిజంగా శాంతి కుటీరం అని నాకు మొదటిసారి అనిపించింది అని అంటూ ఆ గేటుకు రంగెవరు వేశారు అని అడిగారు. నేనే సార్, నీలిరంగు పాతబడిందని మార్కెట్ నుండి రంగు తెచ్చి వేశాను. యశవర్ధన్ తలూపారు. కవితకు ఇష్టమైన ఆ రంగును పూజ తన పని పట్ల ఉన్న అంకిత భావంతో ఎంచుకుంది.
చూడు పూజ, ఇది ఒక ఉద్యోగం, భిక్ష కాదు. నేను నీకు నెలకు 5,000 రూపాయలు ఇస్తాను. బయట నుండి వచ్చే ప్రతి వ్యక్తి నుండి, ముఖ్యంగా రఘువీర్ నుండి నువ్వు నన్ను కాపాడాలి. నువ్వు నేరుగా నాతోనే మాట్లాడాలి. నువ్వు ఈ హవేలీ కేర్ టేకర్వి అని చెప్పాడు. పూజకి ఇది కేవలం ఉద్యోగం మాత్రమే కాదు, ఒక జీవిత ఆధారం. కన్నీళ్లు ఆమె బుగ్గలపై కారాయి. సార్, నేను ఈ ఉపకారాన్ని ఎప్పటికీ మర్చిపోను. కానీ మీరు నిజంగా నన్ను నమ్మగలరా? నేను ఒక అపరిచిత మహిళను అని అంది. ఇది నమ్మకం కాదు అంటూ యశవర్ధన్ వెంటనే సమాధానమిచ్చారు. ఇది వ్యాపారం. నువ్వు నాకు ప్రశాంతతను మరియు నా ఇంటి భద్రతను ఇస్తావు. నేను నీకు జీతం మరియు నీడనిస్తాను. నువ్వు నన్ను మోసం చేస్తే నువ్వు నీ పిల్లలతో అప్పుడే వెళ్ళిపోవాలి. ఈ షరతుకు ఒప్పుకుంటావా అని అడిగాడు. పూజ కన్నీళ్లు తుడుచుకొని తల ఊపింది. యశవర్ధన్ ఆమెకు సామాన్ల కోసం కొంత డబ్బు ఇచ్చి రఘువీర్తో తను ఇక్కడే పనిచేస్తున్నట్లు చెప్పమని అన్నారు. పూజ వెళ్లిన తరువాత యశవర్ధన్ తన భార్య ఫోటో వద్దకు వెళ్లారు. చూడు కవిత, ఈ ఇంటిని నీకోసం సజీవంగా ఉంచడానికి నేను ఒక కొత్త ఏర్పాటు చేశాను. ఆయన ముఖంలో 2 ఏళ్ల తర్వాత మొదటిసారి చిరునవ్వు కనిపించింది. రోజులు గడుస్తున్న కొద్దీ యశవర్ధన్ జీవితం ఒక కొత్త లయలోకి మారింది. ఆయనకు ఉదయం తాజా పూలవాసన, పూజ చేసిన ఇడ్లీల సువాసనొచ్చేది. ఆయన ఇంకా పైన గదిలోనే గడిపేవారు. కానీ ఇప్పుడు కిందకు రావటానికి భయపడటం లేదు. మీరా నవ్వులు, ఆర్యన్ పాకే శబ్దాలు ఆయనకు అలవాటయ్యాయి. ఒక సాయంత్రం యశవర్ధన్ గదిలో పనిచేస్తుండగా ఆయనకు గుండెల్లో నొప్పొచ్చింది. అది కవిత వెళ్ళిపోయినప్పటి నుండి వచ్చే ఒత్తిడి నొప్పి. ఆయన లేవటానికి ప్రయత్నించారు, కానీ శరీరం సహకరించలేదు. ఇన్హేలర్ టేబుల్ మీద దూరంగా ఉంది. అప్పుడే పూజ పైకి వచ్చి తలుపును తట్టింది. సమాధానం రాకపోవడంతో తలుపు తెరచి చూసింది. యశవర్ధన్ పరిస్థితి చూసి ఆమె గదిలోకి పరిగెత్తింది. సార్, ఏమైంది అంటూ కంగారు పడింది. యశవర్ధన్ ఇన్హేలర్ వైపు సైగ చేశాడు. పూజ వెంటనే దానిని అందించి ఆయనను పడుకోబెట్టి శాంతించమని, ఓం జపించమని చెప్పింది. కొంతసేపటికి యశవర్ధన్ కోలుకున్నారు. నాకు అరిథ్మియా ఉంది పూజ. కవిత చనిపోయినప్పటి నుండి గుండె స్పందనలో తేడా వస్తుంది. అందుకే డాక్టర్ ఒంటరిగా ఉండవద్దని చెప్పారు. పూజ కళ్లల్లో కరుణ ఉంది. నాకు తెలియదు సార్, మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు నన్ను క్షమించండి అని అంది. నువ్వు నన్ను కాపాడావు పూజ, యశవర్ధన్ కృతజ్ఞతతో చెప్పారు. ఈ ఘటన వారి మధ్య ఉన్న దూరాన్ని తగ్గించింది. పూజకు తన యజమాని ఒక దుఃఖంలో ఉన్న అనారోగ్యవంతుడని అర్థమయ్యింది. యశవర్ధన్కు పూజ తన ప్రాణం కాపాడిన వ్యక్తి అని తెలిసింది. ఇప్పుడు యశవర్ధన్ పైన కంటే కింద వరండాలోనే ఎక్కువ సమయం గడుపుతున్నారు. మీరా ఆయన కాళ్ల దగ్గర ఆడుకునేది. ఒక మధ్యాహ్నం పెరట్లో పూజ బట్టలు ఉతుకుతుండగా యశవర్ధన్ ఆమె వద్దకు వచ్చారు. ఎండలో ఆమె పనిచేస్తున్న తీరు చూసి ఆయన ఆగిపోయారు. పూజ, నువ్వు పనిలో చాలా నిజాయితీగా ఉంటావు. ఈ ఇంటిని నీ సొంత ఇంటిలా చూసుకుంటున్నావు అని అంటాడు. ఇది ఉపకారం సార్, మీ వల్లే మాకు నీడ దొరికింది. నేను ఈ ఇంటిని కవితా మేడం కలగా భావిస్తాను. అందుకే నీలిరంగు వేశాను. పైన ఉన్న ఫోటోలో ఆమెకు ఆ రంగు ఇష్టమని తెలిసింది. యశవర్ధన్ ఆశ్చర్యపోయాడు. పూజ కవితను చూడకపోయినా ఆమె ఇష్టాలను గుర్తించింది. కవిత ఎంతో దయగలదని, ఆమె వెళ్ళాక తన జీవితం మారిపోయిందని ఆయన తన బాధలు చెప్పుకున్నారు.
సార్, కవిత మేడం జ్ఞాపకార్థం మీరు జీవించాలి. మీరు ఒంటరి వారు కాదు. వెనక్కి తిరిగి చూడండి అని అంటుంది. యశవర్ధన్ వెనక్కి తిరిగి చూస్తే ఆర్యన్ ఆయన బూట్ల లేసులతో ఆడుకుంటున్నాడు. మీరా నవ్వుతోంది. జీవితం తన చుట్టూనే ఉందని ఆయనకు అర్థమైంది. మరోవైపు రఘువీర్ కక్షతో ఉన్నాడు. ఆయన గ్రామస్తులను తీసుకువచ్చి పూజ క్యారెక్టర్ గురించి తప్పుగా మాట్లాడాడు. సార్, ఈ పూజ ఊరిలో మంచిది కాదు. ఈమె మిమ్మల్ని మోసం చేస్తోంది అని అంటాడు. యశవర్ధన్ గట్టిగా అరిచారు. రఘువీర్, ఈమె నా ఉద్యోగి. నా ఇంట్లో ఏం జరుగుతుందో అది నా ఇష్టం. ఇక మీదట పూజ గురించి కానీ నా గురించి కానీ అబద్ధాలు ప్రచారం చేస్తే నిన్ను ఉద్యోగం నుండి తీసేయడమే కాదు, కేసు కూడా పెడతాను అని వార్నింగ్ ఇస్తాడు. గ్రామస్తులు సిగ్గుతో వెళ్ళిపోయారు. ఆ రాత్రి పూజ యశవర్ధన్కు ధన్యవాదాలు చెప్పింది. నేను నీ గౌరవాన్ని కాదు పూజ, నా ఇంటి గౌరవాన్ని కాపాడారు. ఇకపై నువ్వు ఎక్కడికి వెళ్ళవు, ఇక్కడే ఉంటావు అని అంటాడు. రఘువీర్ వెళ్ళిపోయాక శాంతి కుటీరంలో నిజమైన శాంతి నెలకొంది. యశవర్ధన్ ఆరోగ్యం మెరుగుపడింది. ఒక రాత్రి వెన్నెల్లో ఆయన వరండాలో కూర్చొని ఉండగా పూజ ఆయన వద్దకొచ్చింది. యశవర్ధన్ పూజతో మాట్లాడుతూ, పూజ, నేను సంతోషంగా ఉండాలని కవిత కోరుకుంది. నేను ఈ ఇంటిని మ్యూజియంలా మార్చాను, కానీ అందులో జీవం ఉండాలని మర్చిపోయాను. నువ్వు నీ పిల్లలు ఈ ఇంటికి ప్రాణం పోశారు. నువ్వు నాకు మళ్ళీ ప్రాణం పోశావు. ఆయన ధైర్యం చేసి అడిగారు, పూజ, నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని అన్నాడు. అది విన్న పూజ షాక్ అయింది. సార్, నేను ఒక పేద విధవరాలిని. మీరు ఇంత పెద్ద మనుషులు, లోకులు ఏమనుకుంటారో అని అంది. అప్పుడు యశవర్ధన్ మాట్లాడుతూ, రఘువీర్ లాంటి నీచమైన మనుషులు మాత్రమే ఆలోచిస్తారు. నేను నా సర్వస్వం కోల్పోయిన వాడిని. ఇప్పుడు నిన్ను, నీ పిల్లలను పొందాను. నువ్వు నా మనసుకి శాంతి కుటీరంవి. నువ్వు నా భార్యవు అవుతావా అని అన్నాడు. పూజ కళ్లలో ఆనంద బాష్పాలొచ్చాయి. ఆమె తల ఊపింది. యశవర్ధన్ గ్రామం ముందే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. పూజకు ఎక్కడ అవమానం జరిగిందో అక్కడే గౌరవం దక్కాలని హవేలీని పూలతో అలంకరించారు. గ్రామస్తులందరూ వచ్చారు. అగ్ని సాక్షిగా యశవర్ధన్ పూజ మెడలో తాళి కట్టి నుదుటిన సింధూరం దిద్దారు. మీరా, ఆర్యన్ కొత్త బట్టల్లో సంతోషంగా చూస్తున్నారు. యశవర్ధన్ పూజను దగ్గరకు తీసుకుని, ఇకపై నువ్వు నా భార్యవి అని అందరి ముందు వెల్లడించాడు. కవిత వెళ్ళాక ఖాళీ అయిన ఆయన హృదయం ఇప్పుడు కొత్త ప్రేమతో నిండిపోయింది. శాంతి కుటీరం తన పేరును సార్థకం చేసుకుంది. ఫ్రెండ్స్, మీకు ఈ కథ ఎలా అనిపించింది? మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. జై హింద్, జై భారత్.